హ్మ్.
వంశీకృష్ణ యాదవ్, కొణతాల రామకృష్ణ, వీళ్ళ పార్టీ వాళ్ళు కాదు కదా, కొణతాలకి ఇచ్చేశారు, వంశీకృష్ణ యాదవ్కి ఇస్తారు.
ఆ! ఆయన ఎమ్మెల్సీ. హ్మ్. హ్మ్. కాదు. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఇట్లాగే ఈ 10లో ఇప్పుడు 10 ప్రకటిస్తే అందులో ఓ 4 పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఉండొచ్చు, అందులో మళ్ళీ నమ్ముకున్న వాళ్ళు కూడా మోసపోడు.
హ్మ్.
దుర్గేష్ని తీసుకెళ్ళి నిడదవోలిస్తే ఏముంటుంది ఉపయోగం?
అదే కదా! హ్మ్.
ఆయన ఇన్నేళ్ళు కష్టపడింది రాజమండ్రి అయితే అక్కడ తీసి.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఏంటంటే తెలుగుదేశం కోసం, తెలుగుదేశం వల్ల, తెలుగుదేశం చేత నడపబడుతున్నారు ఆయన.
హ్మ్.
అట్లా వాళ్ళని నమ్ముకుని ఉంటే వాళ్ళు మనల్ని నమ్ముకున్నారు, మన వాళ్ళు నన్ను నమ్ముకున్న కులపు ఓట్లు, నన్ను నమ్ముకున్న యువత ఓట్లు.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశానికి యువత అనేవాళ్ళు దూరమై చాలా కాలం అయిపోయింది.
హ్మ్.
తెలుగు యువత అనేటువంటి పేరుకుంది కానీ గట్టి సీన్ ఏం లేదు.
హ్మ్. అదే. ఆ!
వైసీపీకి మంచి యూత్ ఫాలోయింగ్ ఉంది.
హ్మ్.
తర్వాత పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా యూత్ ఫాలోయింగ్ ఉంది అభిమానుల రూపంలో.
హ్మ్. హ్మ్.
ఆ యూత్ని తీసుకొచ్చి తెలుగుదేశానికి గిఫ్ట్గా ఇస్తున్నారు. ఎట్లాగా అంటే ఎమోషనల్గా jagan దుర్మార్గుడు, నన్ను వేడిపిస్తున్నాడు, నన్ను పెళ్ళాలంటున్నాడు, నన్ను ఈయన jagan అయితే చాలా తిట్టచ్చు.
హ్మ్. అదే. అవును.
jagan ఏదన్నా తిట్టగానే ఎదురుగా చూసారా నన్ను అవమానిస్తున్నాడు, నన్ను చేస్తున్నాడు అంటే మీరందరూ నన్ను అభిమానించారు కాబట్టి, నన్ను ద్వేషించింది jagan కాబట్టి నన్ను ద్వేషిస్తున్నాడు మీరు కూడా ద్వేషించాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు కనుక Balakrishna fans, Chiranjeevi fans, Krishna fans, Chiranjeevi fans ఇట్లా ఘర్షణలు ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు అసలు ఆ అవతల హీరో అభిమానులు కూడా వీళ్ళు ద్వేషిస్తుండేవాళ్ళు.
హ్మ్.
హీరోని ద్వేషించేవాళ్ళు, హీరో అభిమానుల్ని ద్వేషించేవాళ్ళు.
హ్మ్.
ఆ వయసులో ఉండేటువంటి ఆ దుందుడుకు స్వభావంతో ఉండే యూత్ని వాళ్ళకి అసలు వాస్తవంగా jaganతో ఏ గొడవ లేదు, వైసీపీతో ఏ శత్రుత్వం లేదు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో అందరూ కూడా పథకాలు తీసుకుంటూనే ఉంటారు.
హ్మ్.
ఇవాళ ఉన్న జనసేనలో ఉన్న వాళ్ళలో 100కి 90 మంది jagan పథకాలు తీసుకునేవాళ్ళు వాళ్ళ ఇళ్ళలో.
హ్మ్. అదే. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు పేద యూత్, రిక్షా తోలేది, ఆటో తోలేటువంటి వ్యక్తికి jagan 10,000 వేయట్లేదా?
అవును. హ్మ్. అవును.
లేకపోతే ఇంకోటి ఇంకోటి అవి తీసుకుంటున్నోడు కూడా ఒక అసంతృప్తిని క్రియేట్ చేయటం. ఇక్కడ jagan దాంట్లో తింటుండదు, దీంట్లో తినొస్తుండదు, ఆడిచ్చేదంతా ఆఫ్టర్ ఆల్ నీకు ఈ టైప్.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా తనని నమ్ముకున్నటువంటి యువత jagan వల్ల ప్రయోజనాలు.
హ్మ్.